విధ్వంసం పుస్తకావిష్కరణలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఆయన మాటలు ఇప్పుడు చూద్దాం లైవ్లో. ఈ పుస్తకం అక్కడెక్కడో పెట్టుంటే నేనే చదివాను, చూశాను. ఇప్పుడు జగన్ చేస్తున్న దానికి మించి మేము కూడా చంద్రబాబుతో కలిసి ఆయన అనుభవాన్ని ఉపయోగించుకొని ఇంతకు మించి రెట్టింపుగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మా విధ్వంసానికి, మేము చేయబోయే విధ్వంసానికి మీరే సాక్షులు. జాగ్రత్త జగన్, నీకంటే విధ్వంసం బాగా చేయగలం, మీకంటే రౌడీజం బాగా చేయగలం.